శ్రీనివాసరెడ్డి గారు సుభాషిణి దంపతులు వారి వివాహ వార్షికోత్సవ సందర్భంగా చేసే గోపూజ గోగ్రాసం అందించారు. ఈ నామాలు చెప్తూ కుంకుమ వేయండి స్వామీజీ. కుంకుమ తీసుకో. ఒకరు గోవుకి శ్రీకృష్ణ ప్రియాయ నమః,
శ్రీ కృష్ణప్రియాయ నమః.
శ్రీకృష్ణ ప్రియాయే నమః, శ్రీ క్షీరదాయే నమః,
శ్రీ కృష్ణప్రియాయ నమః. శ్రీ క్షీరదాయ నమః.
శ్రీ క్షీరార్ణవ సంభూతాయే నమః,
శ్రీ క్షీరార్ణవ సంభూతాయ నమః.
శ్రీ నందిన్యే నమః,
శ్రీ నందిన్యై నమః.
శ్రీ సురభ్యే నమః, శ్రీ యశోదాయే నమః,
శ్రీ సురభ్యై నమః. శ్రీ యశోదాయై నమః.
శ్రీ కామధేనవే నమః,
శ్రీ కామధేనవే నమః.
శ్రీ కపిలాయే నమః,
శ్రీ కపిలాయై నమః.
శ్రీ హేమ శృంగాగ్రతల శోభనాయే నమః,
శ్రీ హేమ శృంగ్రా శృంగాగ్ర శృంగాగ్రత శోభనాద్రయ నమః.
శృంగాగ్రతల శోభనాయే నమః, శ్రీ దిలీప సేవితాయే నమః,
శ్రీ దిలీప సేవితాయ నమః.
శ్రీ పీయూష వర్షిణ్యే నమః,
శ్రీ పీయూష వర్షిణ్యై నమః.
శ్రీ గోమాత్రే నమః.
శ్రీ గోమాత్రే నమః.
జై గోమాత చెప్పండి.
జై గోమాత.
కొత్త జన్మ, కొత్తగా పెళ్లి చేసుకున్నట్టు చిరునవ్వుతో.